తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు నామములో చేరువచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. నేటి పాఠ్యాంశముగా ప్రసంగి గ్రంథము ఏడవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని చదువుతున్నాను. ఎనిమిది నుంచి పది వరకు చదువుతాను. కార్యారంభము కంటే కార్యాంతము మేలు, అహంకారము గలము గలవాని కంటే శాంతము గలవాడు శ్రేష్ఠుడు. ఆత్రపడి కోపపడవద్దు, బుద్ధిహీనుల అంతరింద్రియములు యందు కోపము సుఖ నివాసము చేయును. ఈ దినముల కంటే మునుపటి దినములు ఏల క్షేమకరములు అని అడగవద్దు. ఈ ప్రశ్న వేయుట జ్ఞానయుక్తము కాదు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. చదవబడిన ఈ మాట మహాజ్ఞానిగా పిలువబడిన సొలొమోను నలభై సంవత్సరాల పాటు ఇశ్రాయేలీ దేశాన్ని ఎలాంటి యుద్ధము లేకుండా, తగువులకు ఆస్కారం లేకుండా, విప్లవాలకు అవకాశం లేకుండా నెమ్మదిగా పరిపాలించినవాడు. ప్రపంచంలోని రాజులందరితో కూడా సఖ్యత కలిగి జీవించినవాడు. అందరూ అతన్ని దర్శనం చేసుకోవటానికి, అతను చెప్పిన మాటలు వినటానికి ఆ యెరూషలేము పట్టణానికి వచ్చి అతను చూసి సంతోషించేంత గొప్ప రాజు. ఇంత జ్ఞానవంతుడే రాజు తన జీవిత చర్మాంకంలో ఆఖరి సమయంలో అయితే ఈ ప్రసంగి గ్రంథాన్ని అయితే రాశాడు. ఆయన అంటున్న మాట ఏంటంటే, కార్యా కార్యారంభము కంటే కార్యాంతము మేలు. ప్రారంభం చాలామంది గొప్పగా ప్రారంభిస్తారు. ఏదైనా ఒక పనిని గురించి ఆలోచించిన బ్రతుకు దగ్గరికి వచ్చేటప్పుడు కూడా మనిషి జీవితం కూడా పసిపిల్లగా ఈ లోకానికి మనం వచ్చామనుకుంటే ప్రారంభం చాలా బాగుంటుంది. మన బ్రతుకు దగ్గరికి వచ్చేటప్పుడు కూడా మనం పుట్టగానే మన తల్లిదండ్రులు వారుకున్నంతలో మనల్ని ముద్దు చేయడం కోసం అది వెండితోనా బంగారంతోనో మనం అలంకరించడానికి ప్రయత్నిస్తారు. ఉన్నంతలో అయితే కనుక మంచి వస్త్రముల చేత అలంకరిస్తారు. మనకి పెట్టే భోజనం కూడా తినే తిండి అనుకున్నప్పుడైతే కనుక ఎంతో శ్రేష్టమైనది మనకు పెడతారు. చక్కగా మనం స్నానం చేసి సబ్బు దగ్గరికి వచ్చేటప్పుడు కూడా ఎంత కేర్ తీసుకుంటారు. బిడ్డను పడుకోబెట్టి ఆ పక్క దగ్గరికి వచ్చేటప్పుడు కూడా చాలా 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 శ్రద్ధ తీసుకుంటారు. ఈగ కానీ దోమ కానీ వాలకుండా మన జీవితం ప్రారంభమవుతుంది. మన మీద ఈగ దోమ వాలనీయకుండా మన జీవితం ప్రారంభమవుతుంది. కానీ ఇంత ఆడంబరంగా ప్రారంభించిన మన జీవితం యొక్క ప్రారంభం చివరికి ముగింపు దగ్గరికి వచ్చినప్పటికల్లా ఎలా ఉంటుంది? ఒకప్పుడు మీ తల్లి తండ్రి వారు ఎంతటి వారైనప్పుడు కూడా భేద ధనికులని తేడా చూడొద్దండి. వారు ఎలాంటి వారైనప్పుడు కూడా నిజంగానే తమకు అనుకున్న బిడ్డ అయితే మాత్రం వాళ్ళు ఎంతో శ్రద్ధ చూపిస్తారు. ఒంటి మీద ఈగ కానీ దోగ కానీ వాలనివ్వకుండా చూస్తారు. అందుకనే చిన్న చిన్న నెట్లు వీళ్ళకున్నా లేకపోయినా బిడ్డకైతే మాత్రం ఈగల వాలకుండా చాలా జాగ్రత్త చూస్తారు. దోమ దగ్గర రానివ్వకుండా చూసుకుంటారు. బిడ్డని శుభ్రపరిచే విధానం దగ్గరికి వచ్చిన, వస్త్రాలు ధరింపచేసే విధానం దగ్గరికి వచ్చిన, ఒంటిని అలంకరించే విధానం దగ్గరికి వచ్చిన ప్రతి విషయంలో కూడా చాలా కేర్ తీసుకుంటారు.
లోకంలో ఏ మనిషి దగ్గరికి వచ్చినా, ఇక్కడికి వచ్చిన మీ దగ్గరికి వచ్చినప్పుడు కూడా మీ తల్లి తండ్రి మిమ్మల్ని కన్నప్పుడు అంత చక్కగానే ఈ లోకానికి వారికి ఉన్నంతలో మిమ్మల్ని అయితే కనుక గొప్పగానే ఒక యువరాజులాగానో ఒక యువరాణి లాగానో మిమ్మల్ని అయితే చూసుకోవడానికి వాళ్ళు ఇష్టపడ్డారు. కానీ ఆ మనిషి బ్రతికే రోజులు గడిచేటప్పటికల్లా, వయసు పెరిగే కొలది, చివరికి ఆఖరి సమయానికి వచ్చేటప్పటికల్లా చాలామంది చనిపోయేటప్పుడు కూడా బ్రతికి ఎలా ఉంటుంది అనుకున్నప్పుడు ఒంటి మీద ఈగలు వాళ్తున్నాయా, చీమలు పాకుతున్నాయా, లేకపోతే కనుక వాళ్ళు మురికితో ఉండిపోతున్నారా, చివరికి బెడ్ రిడెన్ అనుకున్నప్పుడు చాలా రోజుల పాటు ఆ మంచం మీద ఉండిపోవడం ద్వారా ఒక శరీరం అంతా కూడా తోళ్ళు వచ్చేస్తాయి, ఇన్ఫెక్షన్ సోకైతే కనుక చనిపోయే పరిస్థితి వస్తుంది. ప్రారంభం అంత గొప్పగా ఉండి ముగింపు దగ్గరికి వచ్చినప్పుడు చాలామంది బ్రతుకులు ఎందుకింత ఇబ్బందిగా మారే పరిస్థితి వచ్చింది అనేది ఇక్కడ సొలొమోను అయితే కనుక అడుగుతున్న ప్రశ్న. జ్ఞానం అంటే అదే, అదే నువ్వు తెలుసుకోవాలి. మునుపటి దినములు ఎలాగూ శ్రేష్టమని నువ్వు అడగొద్దు, అది ఉపయుక్తమని నువ్వు అడగొద్దు. జరిగిపోయిన రోజులు చాలా మంచివి ఎందుకు అని అడగొద్దు, అంతే. అది ఎలా జరిగిందో నీ జీవితంలో అయితే కనుక అంత సంతోషాన్ని ఆనందాన్ని ఎందుకు అనిపించావు? ఒకప్పుడు ఎంతో రాకుమారులాగానో రాకుమార్తెలాగా నువ్వు ఎలా బ్రతికావో, ఎలా జరిగింది ఇప్పుడు ఎందుకు కాదని అడగొద్దు, అలా జరిగిపోద్ది అంతే. మనిషి యొక్క జీవితం అనుకున్నప్పుడు నిన్న ఉన్న దానికి ఈ రోజు ఉన్న దానికి సంబంధం ఉండదు. ఎందుకంటే మనిషి ఎప్పుడు కూడా ఆడంబరంగా ప్రారంభిస్తాడు. దాదాపు నూటికి నూరు శాతం మనుషులు ఎప్పుడు కూడా ఏదైనా ఒక పని ప్రారంభించినప్పుడు చాలా గొప్పగా ప్రారంభిస్తారు. వాళ్ళ జీవితం అయితే కనుక చాలా గొప్పగా, వారి తల్లిదండ్రులు వారి గర్భాన్ని ధరించారనగానే పెద్ద పెద్ద పండుగలు చేసిన వాళ్ళు ఉంటారు. ఒక నెల గడుస్తుంటే, రెండు నెలలు గడుస్తుంటే, ఐదు నెలలు వస్తే, ఆరు నెలలు వస్తే, ప్రతి నెలకైతే కనుక ఏదో ఒక విధంగా ఆ కార్యక్రమాన్ని గొప్ప చేయటం కోసం, అది సీమంతం చేశారా, ఏదో మరొకటి పట్టుకొచ్చారా, స్వీట్లు పెట్టారా, ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా చేస్తూనే ఉంటారండి. బిడ్డ పుట్టక ముందు ఉన్నంత ఆనందం అయితే కనుక అప్పటి నుంచి వీళ్ళు పెట్టుకున్నది ఏ ఆశలు అయితే ఉన్నదో రోజు రోజు గడిచే కొద్దీ మెల్లగా ఆ బిడ్డ మీద అయితే కనుక శ్రద్ధ తగ్గే పరిస్థితి వస్తుంది. పెరిగి పెద్ద అయ్యే కొలదైతే కనుక మనుషులు కూడా మెల్లమెల్లగా పోతూ ఉంటారు. పూర్వకాలం వారు అనుభవించిన సంతోష ఆనందాలు ఏదైతే ఉందో అది మెల్లమెల్లగా జరిగిపోతూ ఉంటుంది. ఇది మనిషి బ్రతుకును బట్టి మనం నేర్చుకుందాం. ఒకసారి మీరందరూ ఎవరికి వాళ్ళే మీ స్థితి ఏంటో ఒకసారి నా తల్లిదండ్రుల దగ్గర నేను ఎంత గొప్పగా బతికాను, నా అన్నదమ్ములతో ఎంత ఇంపుగా ఉన్నాను, ఒకప్పుడు నా జీవితం ఎంత సంతోష ఆనందాలతో గడిచింది కదా, ఈరోజు ఎందుకు కాకుండా నా బ్రతికిలా అయిపోయింది అనుకుంటే ఎక్కడ పొరపాటు జరిగిందో ఆలోచించుకోగల శక్తి మీకున్నట్టయితే సరి చేసుకునే అవకాశం కలిగితే నిజంగా సంతోషం అంట. కాకపోతే వయస్సుని మనం వెనక్కి తీసుకెళ్ళలేం కదా. గొడవలనైతే సర్దుమణుపుకోగలమేమో, లేకపోతే మనుషుల మధ్య సత్సంబంధాలు మరికి తిరిగి నెలకొల్పుకోగలమేమో, కానీ జరిగిపోయిందని మళ్ళీ వెనక్కి తిరిగి తీసుకురావటం, వెనక్కి వెళ్ళటం సాధ్యం కాదు. ఈరోజు దురదృష్టం అదేనండి. అందుకనే మునుపటి దినములు ఎలా క్షేమకరములని అడగొద్దు. ఈ ప్రశ్నే తప్పు. ఎందుకు గొప్ప అని అడగొద్దు. జరిగిపోయింది అంతే, జరిగిపోయిన రోజులే మంచివి.
ఆ పాతకాలం రోజులే మంచివి, నా బాల్య దినములే మంచివి, నేను చిన్న బిడ్డగా ఉన్నప్పుడే మంచిగా ఉన్నాను, నేను నేను యవ్వన ప్రాయంలో ఉన్నప్పుడే మంచిగా ఉన్నాను. ఎందుకంటే అంత గొప్ప స్థితి మళ్ళీ వెనక్కి రావాలనుకున్నా రాదు కదా అని. అందుకని ఈ మాట పలికేటప్పుడు అన్నాడు, కార్యారంభము కంటే కార్యాంతము మేలు. ఏ మనిషి జీవితమైనా కానీ ఒక సొగసైన జీవితంగా పరిపూర్ణంగా కనుక దాన్ని ముగింపు పలకాలనుకున్నప్పుడు ప్రారంభంలో నీ స్థితి ఎలా ఉందో ముగింపులో కూడా అలా ఉంటే నిజంగా నువ్వు ధన్యుడు అవుతావు. నువ్వు పుట్టినప్పుడు ఎంతమంది అయితే సంతోషించారో అదే రేంజ్లో నువ్వు వెళ్ళిపోతున్నప్పుడు కూడా దుఃఖపడేటట్టు ఉండాలి. నువ్వు పుట్టినప్పుడు నీ చూసి రావటం వల్ల ఎంతమంది సంతోషించారో దానికి క్వైట్ ఆపోజిట్ అనుకుంటే కనుక మీరు వెళ్ళిపోతున్నప్పుడు, మీరు చనిపోయే పరిస్థితిలో కూడా మిమ్మల్ని చూసితే కనుక దుఃఖపడే వాళ్ళు కూడా అలాగే ఉంటారు. మీ పుట్టుక ఎంత ఆనందాన్ని కలిగించిందో మరణము కూడా మిగిలిన వారికి అంత దుఃఖాన్ని కలిగించింది. మిమ్మల్ని పోగొట్టుకోవటం వాళ్ళకి ఇష్టం లేదనిపించేటట్టు ఉండాలి. మీరు పుట్టినప్పుడు మీరు రావటం వాళ్ళు అంత ఆనందం అనుభవించారనుకుంటే మీరు వెళ్ళిపోతున్నప్పుడు కూడా పోతే పోయాడు అనుకునేటట్టు ఉండకూడదు. ఒక రోజు దగ్గరికి వచ్చినా, ఒక నెల దగ్గరికి వచ్చినా, ఒక సంవత్సరం దగ్గరికి వచ్చినా ఇంతే. ఇప్పుడు ఈ రోజు అయితే కనుక ఆఖరి రోజు, సంవత్సరంలో ఈ రోజు ఆఖరి రోజు. రేపటి దినం అయితే కనుక సంవత్సరంలో మొదటి రోజు. అందరూ కూడా రేపటి దినం కోసం ఎదురు చూస్తున్నారు. ఎప్పుడు కూడా ఫ్రెష్గా ప్రారంభించడానికి ఇష్టపడుతున్నారు తప్ప ఇంతకీ దేవుడిచ్చిన ఫ్రెష్గా ఇచ్చిందే రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం కూడా సంవత్సరం క్రితం అయితే కనుక దేవుడు మనకి ఫ్రెష్గానే ఇచ్చాడు. నూతన సంవత్సరంగా దీన్ని ప్రారంభించుకున్నాం. కానీ ఈరోజు చెప్పకల్లా ఇది ఓల్డ్ అయిపోయింది, ఇది పాత సంవత్సరం గతించిపోయింది అనుకున్న పరిస్థితిలోకి మనం వచ్చేసాం. ఈ పాత సంవత్సరం గడిచించిపోయి కొత్త దానికోసం చూస్తున్నామే తప్ప ఈ పాత సంవత్సరంలో నేనేం చేశాను, దేవుడు నాకు ఈ సంవత్సరం ఇచ్చినందుకు గాను తగిన విధంగా దీన్ని వినియోగించుకున్నానా, దీనికోసం నేను కనుక రేపు లెక్క దినాన లెక్క చెప్ప అడిగితే కనుక దేవుడు అడిగితే ఆ లెక్క నేను చెప్పగలనా? చదువుకునే పిల్లలు కూడా కొత్తగా సంవత్సరం సంవత్సరం గడిచినప్పటికల్లా తరగతి మారి వెళ్ళిపోతారు, క్లాస్ మారుతారు. సిక్స్త్ క్లాస్ సెవెంత్ క్లాస్ లేకపోతే కనుక టెన్త్ నుంచి ఇంటర్మీడియట్కి వెళ్ళిపోతూ ఉంటారు. వాళ్ళ సంవత్సరం అంతా గడిచిన తర్వాత ఆ సంవత్సరాన్ని వాళ్ళు ఎలా వినియోగించుకున్నారనే సంగతిని గురించి సంవత్సరాంతపు పరీక్షలు ఉంటాయండి వాళ్ళ దగ్గర. ఆ సంవత్సరాంతపు పరీక్షలు ఉంటాయి. ఆ పరీక్షని బట్టి వాళ్ళు చెప్తారు, వీడు సంవత్సరం అంతా కూడా సరైన విధంగా చదివాడా, వీడు స్కూల్కి వచ్చినందుకు ప్రయోజనం ఉందా, అసలు వీడు వచ్చాడా లేదా, వీడు ఏమైనా మార్పు అయినా కలిగిందా లేదని చెప్పి చివర పరీక్షలు పెడతారు. పద్ధతి అదేనండి. వాళ్ళైతే కనుక వాళ్ళు క్వశ్చన్ చేసినట్టు ఉంటుంది. వాళ్ళైతే కనుక ఒక విధంగా చూస్తే కనుక వాళ్ళకి మార్కులు వేసే పరిస్థితి వస్తుంది కదా. ఆ అసెస్మెంట్ అనుకున్నప్పుడైతే కనుక వాళ్ళు చూసి దానికైతే కనుక వీడు చేశాడా లేదా అన్న ఉద్దేశంతో అక్కడ మార్కులు వేస్తారు. వీడు చేసింది ఏంటి, ఈ సంవత్సరం అంతా నేర్చుకుంది ఏంటి, దీనివల్ల వీడు పొందింది ఏంటి, వీడు సంవత్సరం అంతా వినియోగించుకున్నందుకు వీడిలో ఏమైనా ప్రయోజనకరమైన మార్పు ఏమైనా వచ్చిందా చూడటం కోసం అండి. మన బ్రతుకు దగ్గరికి వస్తే ఈరోజు ఒకవేళ కనుక ఈ సంవత్సరం ముగిసిపోయి కొత్త సంవత్సరం వస్తుందని కనుక మీరు అనుకునేటట్టయితే, ప్రపంచమంతా కూడా కొత్త సంవత్సరం కోసం ఆశపడుతూ ఎదురు చూస్తున్న సమయంలో నేను పాత సంవత్సరాన్ని ఎన్ని విధాలుగా ఉపయోగించుకున్నానని మీరు చెప్పగలరా?
ఈ సంవత్సరం అంతా కూడా ఏ విధంగా నేను ప్రయోజనం పొందాను, దీనిని బట్టి నాకు దుఃఖం కలిగిందా లేకపోతే బాధ కలిగిందా చూసుకున్నారా? ఈ సంవత్సరంలో నేను చేసింది ఏంటి, నా అచీవ్మెంట్స్ అంటారండి, నేను సాధించినవి ఏమున్నాయి, దీనివల్ల నేనేం పొందుకున్నాను? నా బ్రతుకులైతే కనుక దేవుడు ఒక సంవత్సరం అయిపోయింది, నా వయస్సు పెరిగిపోతుంది, నా ఆయుష్కాలం తగ్గిపోతుంది. సంవత్సరం జరిగిపోయింది అనుకుంటే మీరు ఏదో అనుకోవద్దండి, కొత్త సంవత్సరం వచ్చేస్తుందని మీరు ఆనందపడుతున్నారే తప్ప మీ ఆయుష్కాలంలో ఒక సంవత్సరం తరిగిపోయిందన్న సంగతి కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. మీ ఆయుష్కాలం తరిగింది అనుకుంటే కనుక ఈ లోకాన్ని విడిచిపెట్టే సమయం మీకు అత్యంత సమీపంగా వచ్చేసిందన్న సంగతి కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. సో ఈ లోకంలో కనుక ఒకవేళ మనకు ముగింపు దశకి మనం చేరుకున్నామనే పరిస్థితికి వస్తే, ఈ ముగింపు దశ నిజంగానే సంతోషభరితంగానే ముగిసిపోద్దా? మీకు ఏదైతే దేవుడు అప్పగించాడో ఆ పని ముగించుకుని, నాకు అప్పగించిన పని నేను సంపూర్ణముగా నెరవేర్చి నిన్ను భూమి మీద మహిమపరిచితిని కదా ప్రభు యేసుక్రీస్తు వారు పలుకుతున్న పలుకు. తండ్రి, నువ్వు నాకు అప్పగించిన పని నేను భూమి మీద సంపూర్ణముగా నెరవేర్చాను. ఇగో నీకు అప్పగించిన పనులు ఉన్నాయి. ఒక గృహిణిగా నువ్వు ఉంటే కనుక నీ భర్త ఎడలా నీ బిడ్డల ఎడలా నువ్వేం చేస్తావో కరెక్ట్గా చెప్పగలరా? ఓ భర్తగా నువ్వు ఉన్నావు అనుకుంటే కనుక నీ భార్య ఎడలా నీ పిల్లల ఎడలా ఎలాంటి బాధ్యత నిర్వర్తించారో చెప్పగలరా? నువ్వు ఒక అధికారిగా ఉన్నా, ఒక నాయకుడిగా ఉన్నా, నువ్వు ఏ స్థితిలో ఉన్నప్పుడు కూడా నేను ఈ స్థితిలో ఉన్నందుకు నేనైతే కనుక చక్కగా నా పని పూర్తి చేశాను. పెట్టబడిన పరీక్షలో కనుక ఫస్ట్ క్లాస్లో బిడ్డ పాస్ అయ్యాడు అనుకుంటే కనుక ఆ బిడ్డ ఆనందం వేరే ఉంటుంది కదా. ఈ సంవత్సరంతో చదువుకున్నందుకు కానీ నేనైతే చక్కటి మార్కులతో పాస్ అయ్యాను అనుకుంటే వాడు ఆనందంగా ఉంటాడు. ఫెయిల్ అయిపోయిన వాడు అనుకోండి, ఏమంటారు వాడిని, ఎందుకురా నువ్వు చెడపుట్టావు కదా అనుకునే పరిస్థితి వస్తుందని. ఈరోజు మన దగ్గరికి వచ్చినప్పుడు కూడా దేవుడు కనుక ఒకళ్ళు కనుక మనకి ఎవాల్యుయేషన్ కనుక చేస్తే, ఈ సంవత్సరం అంతటిని కూడా ఆయనైతే కనుక నీ కనుక ఒకసారి చూసి నిన్ను అసెస్ చేసే పరిస్థితి కనుక వస్తే, దేవుని దృష్టి అయితే కనుక నువ్వు తూగేటట్టే ఉన్నావా? నువ్వు సంవత్సరానికి సంవత్సరానికి లెక్క చెప్పగలిగే పరిస్థితి ఉందా? ఏ రోజుకు ఆ రోజే లెక్క చెప్పగలిగే పరిస్థితి ఉందా? చివరికి నీ జీవితం దగ్గరకు వచ్చేటప్పుడు నీ అంతము దగ్గరకు వచ్చేటప్పుడు కూడా దానికి లెక్క అప్పచెప్పగలిగే పరిస్థితి ఉందా? మనం దానియేలు గ్రంథం ఐదవ అధ్యాయం చదువుతున్నప్పుడు బెల్షెజర్ అని ఒక రాజు ఉన్నాడటండి, బబులోను చక్రవర్తి ఆయన. ఆయన చేతిలో నూట ఇరవై దేశాలు ఉండేవి ఆ రోజు. ఆ నూట ఇరవై దేశాలకి ఆయన చక్రవర్తి, మిగతా సామంతులు పెద్దలు వెయ్యి మంది అధిపతులు ఉండేవారట అతనికి. అంటే ఆ టైంలో అంత ఉన్నతంగా గొప్పగా సామ్రాజ్యం చేసిన వాడు. ఓ సమయంలో అయితే కనుక అతను చేసిన తప్పును బట్టి దేవుడైతే అతనితో ఒక మాట మాట్లాడుతున్నాడు. నేను నిన్ను నా త్రాసులో చూశాను. నా తక్కెడ అంటారు కదా, ఈ త్రాసు అనుకుంటే కనుక తక్కెడ తూకం. నిన్ను తూకం వేసినప్పుడు నువ్వు నా త్రాసులో ఏమైపోయావు తెలుసా? తేలిపోయావు. నువ్వు ఉండవలసినంత వెయిట్తో ఉండాలి, కానీ ఉండాలా? నువ్వు ఉండాల్సినంత వెయిట్లో నువ్వు ఉండలేదు. నువ్వు చేయాల్సిన పనులు చేయలేదు. నువ్వు ప్రవర్తించవలసిన విధంగా ప్రవర్తించలేదు. నీకు ఇచ్చిన దానికి నీ దగ్గర సరైన లెక్కలేదు. నూట ఇరవై దేశాలు నీ చేతిలో పెట్టి నీకైతే కనుక వెయ్యి మంది అధిపతులను ఇచ్చి, వందల కొద్ది నీకు భార్యలను ఇచ్చి, నీకు వెండి బంగారాలు సుఖము సంతోషం అన్నీ ఇస్తే నువ్వు వీటన్నిటిని వినియోగించుకుని నువ్వు చేసింది ఏంటి?
నీకు అవన్నీ ఇచ్చినందుగా నీ లెక్కేం చెప్పాలి? నీకు మంచి భర్త, నీకు మంచి భార్య, నీకు మంచి కుటుంబం, నీకు మంచి పిల్లలు, నీకు తల్లిదండ్రులు, లేదా చిన్న ఉద్యోగం, లేకపోతే ఒక వ్యాపారం, లేకపోతే ఒక పొలం, లోకంలో అయితే నీకు కొద్ది గొప్ప పేరు ప్రఖ్యాతులు, మంచి కుటుంబంలో లేకపోతే బంధువుల మధ్యలో తిరుగుతున్నావు. ఇవన్నీ నీకు ఇచ్చాడు దేవుడు. ఈరోజు నాకు అన్నీ ఉన్నాయని ఎవరైతే అనుకుంటున్నారో వాటన్నిటినీ పొందుకున్నా నువ్వు చివరికి వీటన్నిటిని వినియోగించుకుని నువ్వు దేవునికి అయితే కనుక చేయాల్సిన పని చేసావా? దేవుడు నీకు ఏర్పరిచిన క్రమాన్ని అయితే కనుక ఉన్నది ఉన్నట్టుగా అనుసరించావా? నువ్వు ఏదైతే నీ బ్రతుకులో పొందుకున్నావో పొందుకున్న దాని దగ్గర నీ దగ్గర లెక్క ఉందా? నీకు ఇవ్వబడిన దాని మీద నువ్వు నమ్మకంగానే ఉన్నావా? నీకు ఇచ్చిన బలశౌర్యాల దగ్గరికి వచ్చిన కొంతమంది బలవంతులు ఉన్నారండి, అందగాళ్ళు ఉన్నారు, జ్ఞానవంతులు ఉన్నారు, చక్కటి చదువు సంధ్యలు తెలివితేటలు కలిగిన వారు ఉన్నారు, చాలామంది ధనం సంపాదించుకున్న వాళ్ళు ఉన్నారు. ఒక్కటి కాదండి, మంచి ఆటగాళ్ళుగానో పాటగాళ్ళుగానో ఉన్నారు, రాజకీయ నాయకులుగా ఉన్నారు, అధికారులుగా ఉన్నారు. లోకంలో ఎవరి స్థాయికి తగినట్టుగా దేవుడు వారికి ఇవ్వాల్సిందంతా ఇచ్చాడు. దేవుడు వారికి ఇవ్వాల్సిందంతా ఇచ్చాడు. ఇన్ని తీసుకున్న నువ్వు చివరికి ఇన్ని పొందుకుని మిగిలిన వారికి లేనిది కూడా నువ్వు పొందుకుని మిగిలిన వారికి దక్కనిది కూడా నువ్వు అనుభవించి ఈరోజు నువ్వు ఏమి దేవునికి అయితే కనుక ఏం సమాధానం చెప్తున్నావు? అందరిలా నువ్వు ఉండిపోతే కనుక నీకు ఇచ్చిన ప్రత్యేకతల వల్ల విలువేంటి? నీకంటూ స్పెషల్గా ఏదైనా దేవుడు ప్రొవైడ్ చేశారు అనుకుంటే కనుక వాటి నుంచి ఏదో ఒకటి అడుగుతాడు కదా దేవుడు. నీ లెక్క అడుగుతాడు కదా. బెల్షస్సరు రాజును కూడా లెక్క అడిగాడు. ఆ బెల్షస్సరు రాజును లెక్క అడిగితే కనుక వాడికి ఇచ్చిన దాంతో వాడి కనుక సుఖము సంతోషమే పరమావధిగా అహంకారం పూని ప్రవర్తించడే తప్ప తన పొందినకున్న దానిని బట్టి ఏదైతే దేవుడు తనకిచ్చాడో దానిని బట్టి దేవుని దగ్గర చూపించవలసిన కృతజ్ఞత కానీ భయము భక్తి అతనికి లేకుండా పోయిందంట. నీవు పొందుకోవటం తప్పు కాదు, నీకు ధనం ఉండటం తప్పేముందండి. ఏమో నీ ధనము చేతనే దేవుడైతే కనుక నీ ద్వారా ఒక గొప్ప కార్యం చేయించాలనుకున్నాడేమో. నీకు మంచి చదువు, తెలివితేటలు, జ్ఞానం ఉంటే తప్పని కాదండి. అవి ఉండటం వలన నీ ప్రజలను రక్షించుకోవడానికి అవకాశం ఉంటుంది. నీకు మంచి పదవి ఇవ్వటం దేవుని యొక్క కృప కదా. నిన్ను మంచి అధికారిగా నియమించటం దేవుని యొక్క కృప కదా. ఇవన్నీ నీకు ఉన్నావు అనుకుంటే కనుక నీకు మంచిగా సమస్తము సమకూర్చనుకుంటే వాటన్నిటిని బట్టి నీ నుంచి దేవుడు ఏదో ఒక ఫలాన్ని కోరుకున్నాడు. నీకేదో పని చెప్తున్నాడు, ఊరకనే ఇవ్వట్లేదు. ఎస్తేరమ్మ గారి దగ్గరకు వచ్చినప్పుడు ఎస్తేరమ్మ గారిని ఆనాటి పారసిక సామ్రాజ్యానికి మహారాణి చేశారట. నూట ఇరవై దేశాన్ని పరిపాలించే ఆన అహష్వేరోషు రాజు అనుకున్న ఆయనకి ఈవిడ భార్యగా వెళ్ళింది. ఇదేంటిది, ఇంత చిన్న వయసులో అయితే కనుక అంత పెద్ద ఉన్నతమైన స్థానానికి వెళ్ళిపోయింది కదా, ఒక మహారాజుకే మహారాణిగా మారిపోయింది అని చెప్పి అందరూ కూడా ఆశ్చర్యపోయే పరిస్థితి ఏమో. ఆమెకి నమ్మకం లేదు ఈ స్థితికి నేను వస్తానని ఆవిడకు కూడా తెలియదు. కానీ ఆమె అయితే మాత్రం రాణి అయిపోయింది. ఆవిడేమనుకుంటుందంటే కనుక రాణి అయింది కనుక ఇప్పుడు నాకు వెయ్యి మంది చెలికత్తెలు ఉంటారు, పని వాళ్ళ వరకు వెయ్యి మంది ఉంటారట.
ఆవిడ తినటానికో తాగడానికో సుఖపడటానికో సంతోషపడటానికో అసలు ఏ లోటు లేకుండా లగ్జరీస్గా చేతుల మీద మోసేస్తారే ఆవిడని. ఆవిడ ఏమీ చేయకుండా సన్ని సఫరీలు చేయడానికి వెయ్యి మంది చెలికెత్తలు ఆవిడకి నిర్ణయించారట. ఇంత గొప్ప రాజ్యములో ఇంత మహారాణిగా ఆవిడ బ్రతుకుతుంది అనుకుంటే ఆవిడేమనుకుంటుందంటే, ఏమో దేవుడు నాకైతే కనుక కృప చూపించి నన్నైతే కనుక ఇన్నాళ్ళు కష్టపడినందుకు ఇంత సంతోష ఆనందాలు దేవుడు ఇచ్చాడని చెప్పి ఆహా అనుకుంటుందంటే. ఆవిడకి అర్థం కావట్లేదు, ఇంత ఉన్నతమైన స్థితిని దేవుడు నాకు ఇస్తే, ఇంత సుఖ సంతోషాల్లో ఇంత అధికారాన్ని దేవుడు నాకు ఇస్తే, నా నుంచి దేవుడైతే కనుక ఏదో కోరుకున్నాడు, దేవుడు నా నుంచి ఏదో కోరుకున్నాడు. ఏమి అనే సంగతి మొదట్లో ఆవిడకి అర్థం కాలేదండి. కానీ చివరికైతే మాత్రం ఒక మహా గొప్ప పని చేయాల్సిన పరిస్థితి ఆవిడకి వచ్చింది. తన జనాంగం అంతటిని కూడా మరణం నుంచి తప్పించే పని ఆవిడ చేయాల్సి వచ్చింది. తన ప్రాణాలను అయితే కనుక రిస్క్గా పణంగా పెట్టయితే కనుక ఆ గొప్ప పనిని ఆవిడ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఈరోజు మన దగ్గరికి వచ్చినప్పుడు కూడా ఈ సంవత్సరంలో మీకు దేవుడు ఎన్నో ఇచ్చాడు. చేతిలో ఎన్నో సందర్భాలు మీకు డబ్బులు చేతి నిండుగా ఉన్న సందర్భాలు, ఆ డబ్బును వినియోగించుకుని మీరు ఏం చేస్తారో మీకు అర్థమైందా? చక్కటి ఆరోగ్యంతో కొంతమంది ఉన్నారు, కుటుంబంలో నెమ్మదితోనో ఇంట్లో శుభకార్యాలతో సంతోష ఆనందంతో చాలామంది గడిపారండి. మీ వృత్తి వ్యాపారంలో ఎంతో సంతోష ఆనందాలు, మీ ఉద్యోగాల్లో ఎంతో సంతోష ఆనందాలు అన్నీ పొందుకున్నారు. ఇన్ని చేసి దేవునికి మీరేమి ఇచ్చారు అని అడిగారు అనుకోండి సపోజ్, దేవుని పని కోసం మీరు ఏ విధంగా ఉపయోగపడ్డారు, దేవుని నామానికి మహిమార్థంగా మీరు ఎలా ఉన్నారని కనుక ప్రశ్నిస్తే సమాధానం ఏంటి? ఇన్ని పొందుకున్నప్పుడు ఏదో ఉంటుంది కదండి ఊరకనే ఎవరుగా. లోకంలో మనుషులా ఉంటుందంటే మనం పని చేసిన తర్వాత మనకి జీతం ఇస్తారండి. అది ఏ ఉద్యోగం చేసినా వ్యాపారం చేసినా మనం కష్టపడి పని చేస్తే దానివల్ల లాభం కలుగుతుంది. దేవునితో ఉన్నది ఏంటంటే కనుక ఇది రివర్స్లో ఉంటాడు. ఆయన ముందుగానే అడ్వాన్స్ చెల్లించేస్తాడు, ముందుగానే ఇవ్వాల్సింది నీకు ఇచ్చేస్తాడు, నేను అలా సిద్ధపరిచేస్తాడు. ఎవరికి లేనంత గొప్ప స్థితిగతులన్నీ కూడా నీకైతే కనుక అన్ని సమకూర్చి పెడతాడు. లోకంలో మనుషులు అర్థం చేసుకోవాల్సిందంటే, నన్ను ఇంత ఉన్నతమైన స్థానానికి దేవుడు తీసుకొచ్చాడు, ఎవరికి లేనిది ప్రత్యేకత నాకు ఇచ్చాడు అనుకుంటే నీ నుంచి ఏదో ఆశిస్తున్నాడని అర్థం. ఏదో పందెపు పుంజుని పెంచినట్టుగా పందెము రంగమందు పోరాడేవాడిని ఎలాగైతే కనుక ముందు తర్ఫీదునిచ్చి సమస్తం చేసి పెడతారో వారిని ముందుగానే దేవుడు కావాల్సిందంతా ఇచ్చేస్తాడు. మీకు ఉదాహరణ అదే, ఒక మోషేను చూసినప్పుడు చూడండి ఎలా ఉంటుందో. ఓ మోషేను చూస్తే మీకు ఏమర్థమవుతుంది? ఓ సంసోను చూస్తే మీకు ఏమర్థమవుతుంది? ఒక సొలొమోను చూస్తే ఏమర్థమవుతుంది? ఒక ఎస్తేరమ్మ గారిని చూస్తే మీకు ఏమర్థమవుతుంది? ముందుగానే దేవుడు సమస్తము సమకూర్చి పెడతాడు. ఇవన్నీ చూసుకుని పొంగిపోయి వీటిలో పడిపోయి దేవుడిని మర్చిపోవడం కాదండి. ఇవన్నీ ఇస్తున్నాడు అనుకుంటే మిగిలిన వారికి దక్కనిది నాకు దక్కింది, నా తోబుట్టులకు దక్కింది నాకు దక్కింది, నా తల్లిదండ్రులు అనిపించలేనిది నేను అనిపిస్తున్నాను, నా చుట్టూ ఉన్న వాళ్ళకి ఎవరికి లేనిది ఈరోజు నాకు ఈ స్థితి కలిగిందంటే వీటన్నిటిని ఇచ్చి దేవుడైతే నాకు ఏదో పని అప్పగిస్తున్నాడని అర్థం. వీటన్నిటిని నాకు దేవుడు సమకూర్చాడనుకుంటే వీటన్నిటిని వినియోగించుకుని ఏదో ఒకటి చేయాలి. ఆ పని ఏంటో దేవుడు ఏం చెప్తాడనే ఉద్దేశంతో ఆతృతగా వెయిట్ చేయటం. రెండోది అయితే కనుక అడగటం, తెలుసుకుని అయితే కనుక దానిని బట్టి నువ్వు ప్రవర్తించటం.
ఈరోజు మీకు ఆ సంగతి తెలిసిందా? ఈ రెండు వేల ఇరవై మూడో సంవత్సరం అంతా చూసినప్పుడు ఎన్నో సందర్భాల్లో మీరు ఊహించిన మేలులు ఎన్నో పొందుకున్నారు, ఎన్నో అపాయాల నుంచి మీరు తప్పించబడ్డారు, ఎన్నో ప్రమాదాల నుంచి మీరు వెంట్రుకు వాసులైతే కనుక తప్పించుకున్నారు, అనారోగ్య పరిస్థితుల నుంచి, కలహాల నుంచి, ప్రకృతి విపత్తుల నుంచి ఎంతోమంది తమ ప్రాణాలు పోగొట్టుకున్నా మీరు ఇప్పటికి కూడా సజీవంగా ఉన్నారు. ఎంతోమంది ఎన్నో విధాలుగా అయితే నష్టపోయినప్పుడు కూడా ఇప్పటికీ మీరైతే కనుక ధైర్యంగా సంతోషంగా ఉండటానికి అవకాశం కలిగింది. నీతో పాటు ఉన్న వాళ్ళు చాలామంది అయితే కనుక మనసులో నెమ్మది లేకుండా తిరుగుతుంటే నీవైతే కనుక ఈరోజు ఈ మాత్రం కూర్చోగలిగితే చాలు. ఈ ఉదయకాలం మీరందరూ ఈ సమయానికి ఈ స్థలంలో ఉన్నారనుకుంటే, దేవుని మందిరంలో వచ్చారనుకుంటే ఇంతకంటే గొప్ప భాగ్యం ఉంటుందని నేను అనుకోనండి. ఈ సమయానికి లేవలేని పరిస్థితిలో, బలహీనంగా మంచం దిగలేని పరిస్థితిలో కూడా చాలామంది ఉన్నారు. వాటన్నిటినీ కాదనుకుని ఈరోజు మనం ఇక్కడ కూర్చుని అనుకుంటే నిజంగానే దేవుని కృప నీ ఎడల ఉందని అర్థం. ఎన్ని గొప్ప మేలులు చేసిన దేవుడు నిన్నైతే ఈ రోజు వరకు నిలబెట్టాడు అనుకుంటే ఏదో ఉందనేగా, ఏదో ఉందనేగా అర్థం చేసుకున్నారా? ఆ రెండు వేల ఇరవై మూడులో దేవునికి ఏమాత్రం ప్రయోజనకరంగా నేను ఉన్నానని మీకు అనిపించిందా? నేను దేవుని చిత్తాన్ని బట్టి నేను బ్రతికాను, దేవుడి కోసం నేను బ్రతికాను అనుకున్న వాళ్ళు ఉన్నారా? ఎంతసేపు నేను, నా భర్త, నా భార్య, నా పిల్లలు, ఏదో నా వరకు సుఖమో సంతోషం అనుకున్నారా? నన్ను ఈ స్థితిలో ఉంచిన దేవునికి నేను ఏ విధంగా అయితే కనుక ప్రయోజనకరంగా ఉండగలని మీరు ఆలోచించారా? ఒకవేళ దేవుడు నన్ను పెంచి పోషిస్తున్నాడు, నాకు కావాల్సిన సమస్తము సమకూర్చి పెడుతున్నాడు అని కానీ మీరు అర్థం చేసుకుంటే, మరి దేవుడు నిన్ను ఇస్తున్నాడు అనుకుంటే నా నుంచి కూడా దేవుడు ఏదో కోరుకుంటాడు కదా. భర్త ఏదైనా ఒకళ్ళ భార్యని ప్రేమించి కనుక ఒక చీర నెక్లెస్ ఏదో పట్టుకొచ్చాడు అనుకోండి, భర్త ఏదో ఆశించకుండా పట్టుకొచ్చేవాడు కదా. భార్య కూడా ఆ రోజు కనుక ఏదో రుచికరమైన ఆహార పదార్థాలు చేసి వంట చేసి భర్త కనుక గోరుముద్దలు తినిపించేంత పరిస్థితి వచ్చిందనుకుంటే ఈ మనసులో కూడా ఏదో ఆలోచన ఉంది కదా. పిల్లలు ఎలాగైనా అలాగే కోరుకుంటారు, తల్లిదండ్రులు కూడా పిల్లల నుంచి అలాగే కోరుకుంటారు కదా. మీ రోజు మీరు జీవితంలో మీరు చూస్తున్నారు కదా, ఎవరైనా మనకైతే కనుక అనుమతించిన దానికంటే ఎక్కువగా మన కొరకు చేస్తూ మన కొరకు వారు తాపత్రయపడుతున్నారు అనుకుంటే మన నుంచి కూడా వాళ్ళు ఏదో ఆశిస్తున్నారని అర్థం. మన నుంచి కూడా వాళ్ళు ఏదో ఆశిస్తున్నారని అర్థం. ఇంతకీ దేవుడు నీ నుంచి ఏం ఆశిస్తున్నాడని అర్థమైందా? కనీసం పోయిన ఈ సంవత్సరం అనుకున్నప్పుడు చాలామంది ఫెయిల్యూర్ అండి, చూస్తున్నప్పుడే అర్థమవుతుంది కదా. చాలామంది అయితే కనుక దేవుని చిత్తం కాకుండా ఎంతసేపు తమ సుఖం, తమ సంతోషం, తమ కుటుంబం, తమ బిడ్డలు, లేకపోతే తమ కట్టుకున్న వాళ్ళు ఇలా మాట్లాడుతున్నారు తప్ప వీటన్నిటినీ సమకూర్చి పెట్టిన దేవునికి నేను ఏమిస్తున్నాను సంగతి చాలామందికి అర్థం కావట్లా. కనీసం రాబోతున్న నూతన సంవత్సరం జరిగిందిదే జరిగిపోయింది, ఇప్పటికైనా ఒకసారి రియలైజ్ అవ్వండి. పొరపాట్లు ఉంటే కనుక దేవుని ముందు చెప్పండి, ప్రభా నీకు ఇచ్చిందాన్ని నేనైతే వినియోగించుకోలేకపోయాను, నాకు ఇవ్వబడినవన్నీ కూడా పాడు చేసుకున్నాను కదా ప్రభా, వచ్చే సంవత్సరం కానీ నీ చిత్తాన్ని అనుసరించి నీకు ఇష్టంగా నీకు సాక్షిగా బ్రతుకుతాననుకునే ఒక మంచి నిర్ణయంతో నూతన సంవత్సరాన్ని ఆహ్వానించడానికి, ఆ పరలోకముందున్న దేవుని చిత్తాన్ని ఉన్నది ఉన్నట్టుగా నెరవేర్చడానికి మనందరూ కూడా ప్రయత్నిద్దాం. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమెన్.